హాయ్ అండి, welcome to Aruna's hobbies channel. ఇవాళ నేను పొనగంటాకు గురించి చెప్పాలనుకుంటున్నాను. మనం తినే రోజువారీ ఆకుకూరల్లో పొనగంటాకు కూడా చాలా మంచిది. ముఖ్యంగా పిల్లలు, పెద్దలు, ఆడవాళ్ళు అందరూ బాగా తీసుకోవచ్చు ఈ ఆకుని. కాకుంటే ఈ ఆకుని మనం ఇంట్లోనే చాలా ఈజీగా పెంచుకోవచ్చు. బయట కూడా తక్కువ రేటుకే దొరుకుతుంది. కానీ మన చేతులతో మనం పెంచి తింటే ఆ ఆనందమే వేరు. సో నేను కూడా అలాగనే పొనగంటాకు తెచ్చి వాటిని ఆకులు తీసేసి ఆ కాడల్ని మనం నీళ్ళల్లో వేసి ఉంచితే వేర్లు వస్తాయి. ఒకరోజు ఉంచితే చాలండి, వేర్లు వస్తాయి. వాటిని తీసుకెళ్ళి మట్టిలో మనము 4-5 కలిపి గుబురుగా ఒక చోట అట్లా ప్లేస్ చేస్తే బాగా ఆకులు అనేది ఒక 1 వీక్ 2 వీక్స్కి బాగా గ్రో అవుతుంది. మన దగ్గర 2 కుంపట్లు ఉన్నాయనుకోండి, ఒక దాంట్లో మనం తెంపుకుంటే ఇంకొకటి రెడీగా ఉంటుంది. వీక్లీ వన్స్ అయినా తినేలాగా మనం చేసుకోవచ్చు. కాకుంటే నేను అలా 3 టైమ్స్ కట్ చేసిన తర్వాత ఆకుని, తర్వాత ఆకు సరిగా రావడం లేదు. అందుకని నేను పొనగంట ఆకుని రిపేర్ చేయాలనుకున్నాను. పొనగంట ఆకుని కాదు, దాని మట్టిని. అది ఎలానో చూద్దాం.
ఇది ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది నేను మొదట్లో పెట్టిన పొనగంటాకు. 2-3 సార్లు తెంపిన తర్వాత ఇంకా సరిగా పెరగట్లేదు అనమాట. అందులోనూ వానలు కూడా సరిగా లేవు. అందుకని ఇక్కడ నేను ఎర్రమట్టి, అంటే మట్టి కొద్దిగా తక్కువ ఉందని చెప్పేసి టబ్లో మట్టి, ఇదేమో వేపాకు విత్తనాలు ఏరుకొని వచ్చి వాటితో పొడి చేశాను. ఇది ఘనజీవామృతం ముందే చేసి పెట్టుకున్న ఇసుక తీసుకున్నాను అనమాట. ఇసుక ఏమో మనకి వాటర్ కూడా బాగా డ్రైన్ అవుతాయి, వేర్లు బాగా గ్రో అవ్వడానికి కూడా యూజ్ అవుతుంది. తర్వాత వేపపిండి ఏమో ఏదైనా పురుగు రాకుండా, ఆకు తొలిచే పురుగు అలాంటివి ఏవైనా రాకుండా ఇదే ముందు కలిపేస్తున్నాను. ఇది మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకుంటే లేదు. ఇలా అన్నింటినీ కలిపి పొడిగా తయారు చేసుకొని, ఈ ఘనజీవామృతం ఏమో బాగా ఎరువులాగా ఉపయోగపడుతుంది, చాలా మంచిది, బాగా గ్రో అవుతుంది అన్నమాట. ఏ ప్లాంట్స్ అయినా కానీ మీ దగ్గర ఘనజీవామృతం లేకున్నా ఏదైనా పేడ ఎరువు అయినా వేసుకోవచ్చు, ఎండిన ఎరువు. చూడండి, వీటికి ఇలా కొద్ది కొద్దిగా అన్నీ ఈ 2 టబ్లలో వేస్తున్నాను. ఇదే మిశ్రమం మళ్ళీ మనము ఏ మొక్కలకైనా ఉపయోగించుకోవచ్చు. ప్రస్తుతానికైతే నాకు పొన్నగంటాకు సరిగా పెరగట్లేదని చెప్పి దీనికి ఇస్తున్నాను అనమాట. చాలా బాగా గ్రో అవుతాయి ఏ ప్లాంట్స్ అయినా కానీ ఇవి వేస్తే. తర్వాత వేసిన తర్వాత ఇంకా నీళ్ళు వేసి ఇలా రోజు పొద్దున సాయంత్రం నీళ్ళు పోస్తుంటే చూడండి, ఒక వారానికి ఈ విధంగా గ్రో అయ్యింది. తర్వాత ఏమో మళ్ళీ ఇంకా 2 వీక్స్కి బాగా వచ్చేసింది అనమాట. ఇలా 2 వీక్స్కి ఒకసారి మనకు బాగా గ్రో అవుతుంది, మనము ఇంట్లో యూస్ చేసుకోవచ్చు. ఇంకా కావాలి అంటే ఇంకొక టబ్లో కూడా మనం వేసుకుంటే ఎవ్రీ వీక్ మనము దీన్ని కట్ చేసుకుంటూ ఉపయోగించుకోవచ్చు. మీకు కూడా ఈ టిప్ నచ్చింది అనుకుంటాను. Thank you for watching.